ఇందిరమ్మ ఇల్లు గ్యారంటీ.
మరియు 5 లక్షల ఆర్థిక సాయం గ్యారంటీ.
అదేవిధంగా మహిళలకి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, ఆరోగ్యశ్రీ కింద 10 లక్షల రూపాయల వరకు ప్రైవేట్ కానీ గవర్నమెంట్ హాస్పిటల్లో ఉచిత వైద్యం, గృహజ్యోతి కింద 200 యూనిట్ల వరకు మరి కరెంటు బిల్ లేకుండా ఉండడం, 500 రూపాయలకి గ్యాస్ సిలిండరు, మరి అనేక రకాలుగా మన ప్రభుత్వం ముందుకు పోతుంది. ఈసారి సంక్రాంతి తర్వాత రైతు భరోసా ఇస్తామని చెప్పి కూడా నిన్న ముఖ్యమంత్రి గారు ప్రకటన చేసింది. రుణమాఫీ కింద ఇదివరకు 18,000 కోట్లు ఇచ్చిండ్రు. మొన్న మహబూబ్ నగర్లో మరో 2,700 కోట్లు ఇచ్చిండ్రు. అన్ని విధాలుగా ఈ ప్రభుత్వం రైతుల పక్షపాత ప్రభుత్వం అని చెప్పి నేను మనం చేస్తున్నాను. మన పిల్లలకి మేము వచ్చిన 10-11 నెలల్లో 50,000 ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది, అపాయింట్మెంట్ లెటర్స్. మరి ఈర్ష్యతోనో కుళ్ళుతోనో లేకపోతే ఓడిపోయి తట్టుకోలేకనో ప్రతిపక్షాలు పసలేని ఆరోపణలు చేస్తున్నాయి. మెస్ ఛార్జీలు పెంచినాం, డైట్ ఛార్జీలు పెంచినాం, కాస్మెటిక్ ఛార్జీలు పెంచినాం. మరి మిత్రులరా, ఒక సంవత్సరంలోనే ఇంత అద్భుతంగా ఈ ప్రభుత్వం ముందుకు పోతుందంటే మరి ఏ విధంగా 5 ఏళ్లలో ఈ రాష్ట్రాన్ని తీర్చిదిద్దాం ఒక్కసారి ఆలోచన చేయండి. అరే ఫాస్ట్ యార్, don't keep on giving directions యార్.
సార్, ఒకటి కాళేశ్వరం పేరు తీసి మీ పేరు పెట్టండి సార్. ఒక
అదేవిధంగా సరే మన ప్రాంతం విషయం మాట్లాడదాం. కోదాడ ప్రాంతానికి, కోదాడ నియోజకవర్గానికి ఈ రోజే 100 కోట్ల పైచిలుకు రోడ్లని శంకుస్థాపన చేస్తున్నాం. అన్ని మండలాల్లో కొత్త డబుల్ రోడ్ చేస్తున్నాం. ఆకుపాముల్లో ఎన్ఏసి అంటే నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్ ద్వారా మన పిల్లలకు ఉద్యోగాలు రావడానికి ఏదో ఒక వృత్తిలో నైపుణ్యం ఉండాలని ట్రైనింగ్ కోసం 10 కోట్ల రూపాయలతో మరి ఆడ బిల్డింగ్ కడుతున్నాం. అన్ని విధాలుగా కోదాడ నియోజకవర్గాన్ని రాష్ట్రంలో ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతాము. నేను ఎమ్మెల్యే పద్మావతి గారిని మీకు మాటిస్తూ ముగించుకుంటున్నాము. జై హింద్. మహత్తర కార్యక్రమం. అక్కడ జాతీయ రహదారి నుంచి నేషనల్ హైవే 9 నుంచి విజయరాఘపురం, రేపాల, నరసింహులగూడెం ద్వారా మోతేకి ఈ రోడ్డు కొత్త రోడ్డు వేస్తూ డబుల్ రోడ్డు వేయడం జరుగుతుంది. 25 కోట్ల రూపాయలతో 12.8 కిలోమీటర్ల ఈ రోడ్డు డబుల్ రోడ్ వేసి మరి ఈ మొత్తం ఈ ఊర్లలో కూడా చాలా ఉపయోగపడుతుందని చెప్పి నేను భావిస్తున్నా. అదేవిధంగా రేపాల, విజయరాఘపురం, నరసింహులగూడెం ఆ విలేజ్ ద్వారా వచ్చే ఆ రోడ్లకి మరి విలేజ్ పోర్షన్ మొత్తం కూడా సిమెంట్ రోడ్డు ద్వారా ఆ విలేజ్ పోర్షన్ 800 మీటర్లు ఉండని అని, కిలోమీటర్లు ఉండని అని విలేజ్ పోర్షన్కి 800 మీటర్లు, కిలోమీటర్ చొప్పున సిమెంట్ రోడ్లు కూడా ఈ యొక్క మంజూరు ద్వారా వేయబడుతున్నాయి. ఈరోజు వాస్తవంగా నాకు హైదరాబాద్లో ఇతర ప్రాంతాల్లో చాలా పనులున్నా నేను సాయంత్రం హైదరాబాద్లో మళ్ళీ ఒక చాలా ముఖ్యమైన ఇరిగేషన్ శాఖ మీటింగ్ ఉన్నా ఈరోజు మండలానికి ఒక రోడ్డన్నా శంకుస్థాపన చేయాలి, దాని గురించి ప్రజల్లో తీసుకుపోవాలనే ఉద్దేశం లక్ష్యంతో మరి నేను ఎమ్మెల్యే గారు ఈరోజు ఈ ప్రోగ్రాం పెట్టుకోవడం జరిగింది. మేము మళ్ళీ మళ్ళీ మనం చేస్తున్నాం, కోదాడ ప్రాంత సర్వతోముఖాభివృద్ధి అది మా ఏకైక లక్ష్యం. మీ జీవితాల్లో వెలుగులు నింపడం మా జీవిత ఉద్దేశం. మరి ఈ టర్మ్లో కోదాడలో 100 బెడ్ హాస్పిటల్ మంజూరు చేయించినాం. అదేవిధంగా వైద్య విషయంలో కోదాడ హాస్పిటల్లో ఇదివరకు లేదు, సిటీ స్కాన్ మిషన్ మంజూరు చేయించినాం. మీరు సిటీ స్కాన్ చేయాలంటే మరి బయటకు పోయి పైసలు ఖర్చు పెట్టే అవసరం లేదు. అదేవిధంగా రోడ్ల విషయంలో లిఫ్ట్ ఇరిగేషన్స్ అన్ని లిఫ్ట్ ఇరిగేషన్స్ కూడా పూర్తి స్థాయిలో మరమ్మతు చేయబోతున్నాం. పూర్తి స్థాయిలో సామర్థ్యంతో ఎంతైతే డిజైన్డ్ ఆయకట్టు ఉందో అంత పారే విధంగా ప్రయత్నం చేస్తున్నాం. మరి శాంతినగర్ లిఫ్ట్కి పూర్తిగా 10 ఏళ్ల పాటు గత పాలకులు విస్మరించి నిర్లక్ష్యానికి గురి చేస్తే ఈరోజు 5 కోట్ల రూపాయలతో మంజూరు చేయిస్తున్నాం. రెడ్లకుంట లిఫ్ట్కి కొత్తగా 40 కోట్లతో రెడ్లకుంటకి కొత్త లిఫ్ట్ నిర్మాణం చేయిస్తున్నాం. మరి సాగునీటి సమస్యలు పరిష్కారం చేస్తున్నాం. స్కూల్స్, కాలేజీలు.
పాలేరు నుంచి లిఫ్ట్ సార్. సార్
పోనీ అందరూ బండ్లు ఎక్కి ఫాస్ట్ గా పోవాలి, చాలా లేట్ అయింది.
మేము పిలవగానే వచ్చిన వివిధ మండలం నుంచి వచ్చిన సర్పంచ్లకు, ఎంపీపీకి, జడ్పీసీకి, మన ఉత్తమ్ కుమార్ గారికి, పద్మావతి 25 కోట్ల రూపాయలతో సింగిల్ రోడ్డుగా ఉన్న రోడ్డుని డబల్ రోడ్డుగా మార్చి రోడ్డు వేయడం కోసం ఈరోజు శంకుస్థాపన చేస్తున్నటువంటి మన అభివృద్ధి ప్రదాతలు మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, పద్మావతి రెడ్డి గారులకు స్వాగతం సుస్వాగతం పలుకుతా ఉంది. కోదాడ మాట ప్రకారం ఈరోజు మన అమ్మ పద్మమ్మ గారు ఎంతో సోదరులారా, ఇంత మంచి కార్యక్రమాన్ని ఎన్నికల ముందు ఏదైతే హామీలు ఇచ్చారో నియోజకవర్గాన్ని కంటికి రెప్పలా కాపాడుకుంటా మనందరం వేలాది మెజార్టీతో గెలిపించుకున్నటువంటి మన ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారులకు స్వాగతం సుస్వాగతం.